ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చలి తీవ్రత పట్టి పీడిస్తోంది. పొగమంచు కమ్మేస్తోంది. పగటిపూట కూడా చలి తీవ్రత తగ్గడం లేదు. శీతల గాలులతో ఉన్ని దుస్తులకు బాగా డిమాండ్ పెరిగింది. ప్రతి వీధిలో చలిమంటలు వేసుకుంటున్నారు. సాధారణ ప్రజలు, ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులతో పాటు చివరికి రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్లో చలి తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గజగజ వణుకుతుంది. ఒకవైపు పెద్ద పుల్ల సంచారం, మరోవైపు చలిపులి వెరసి ప్రజానీకము ఉక్కిరి బుక్కిరి కావాల్సి వస్తుంది. 4-5 రోజుల కింద 19 డిగ్రీలుగా నమోదైన కనిష్ట ఉష్ణోగ్రత ఇవాళ ఏకంగా 4.7కు పడిపోయింది. ఫలితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎటు చూసినా చలి వాతావరణం కనిపిస్తుంది. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలులతో పాటు ఈదురు గాలులతో జనం బెంబేలెత్తాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్ధరాత్రి అపరాత్రి అని కాదు, పట్టపగలు కూడా బయటకు రాలేని పరిస్థితి ఉంది. సూర్యుడు బయటకు వస్తున్నా చలి తీవ్రత మాత్రం తగ్గడం లేదు. చలి నుంచి కాపాడుకునేందుకు ఉన్ని దుస్తులైతేనేమి లేదా చలి నుంచి కాపాడుకునేందుకు మంట పెట్టుకోవడానికి జనం పరుగులు తీయాల్సి వస్తుంది. వ్యవసాయ పనులే కాదు, సాధారణ విధుల నిర్వహణ కూడా ఉద్యోగులు కూడా జంకాల్సి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పొగమంచు మధ్యన కాలం వెల్లదీయాల్సి వస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలో చలి ఎట్లా ఉన్న తీవ్రత ఏమనిపిస్తుంది?
చలి అయితే చాలా ఘోరంగా ఉంది. పొద్దున 6 నుంచి స్టార్ట్ అయితే చలి ఈ టైం వరకు చాలా ఘోరంగా ఉంది. బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ప్రజలు చాలా బాధలు ఉన్నారు ఈ చలికి. ముసలోళ్ళు కానీ యంగ్ ఉన్న వాళ్ళు కూడా చలిలో మొత్తం కప్పుకొని బయటికి వస్తున్నారు. ఇలాంటి చలి ఇంతకు ముందు లేకుండా 6 డిగ్రీలు పడిపోయింది. ఇప్పుడు ఈ చలికి బయటికి రావాలంటేనే చాలా భయంగా ఉంది.
విధుల నిర్వహణ కంటే డ్యూటీకి పోవాలనుకున్నా కానీ వ్యవసాయ పనులు కానీ ఎలాంటి అంతరాయం ఏర్పడుతుంది?
నేను అంటే మార్నింగ్ 6 AM బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నా. సాయంత్రం అయితే 8కి కూడా ఇంటికి పోయే పరిస్థితి లేను. అంత ఘోరంగా చలి పడిపోయింది. చాలా ఘోరం అంటే చాలా ఘోరంగా ఉంది. ఆదిలాబాద్ డిస్టిక్ లో అయితే 5 డిగ్రీల కంటే కింద పడిపోయింది.
ఒక బ్యాంకు ఉద్యోగి ఆవేదన అంటే మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఆదిలాబాద్ జిల్లా బాగా చలితో గజగజ వణకాల్సి వస్తుంది. చాలా మంది మఫ్లర్లు లేదా ఇట్లాంటి స్వెటర్లు వేసుకొని తప్ప బయటకు రాలేని పరిస్థితి. ఎట్లా చలి తీవ్రత ఎట్లా ఉంది?
ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత చాలా ఎక్కువ ఉంది. ఉష్ణోగ్రత 4 పడిపోయింది సార్. ఈ ఉష్ణోగ్రత అనేది డిసెంబర్లోనే ఎక్కువ ఉన్నది. యాక్చువల్గా జనవరిలో ఎక్కువ ఉండాలా, డిసెంబర్లో ఎంత ఉన్నది అంటే చలి విపరీతమైన తట్టుకోలేకపోతున్నారు. ఉదయం వాకింగ్ పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది, అస్తమా పేషెంట్లకు ఇబ్బంది అవుతుంది, వృద్ధులకు ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా అయితే ఎంప్లాయీస్కి పొద్దున పోవాలంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే విధంగా జరిగితే చాలా ఇబ్బందులు ఎదుర్కొని వస్తుంది. కాబట్టి ఎండాకాలము అంత విపరీతమైన ఎండ, చలి అంతే ఆదిలాబాద్ జిల్లాలో వర్షము అంతుంది.
దీనికి కారణం ఏమనుకుంటారు? ఇది
ప్రకృతి పరిణామం సార్, దీన్ని ఎవరేం చేయలేరు. ప్రకృతి ఎట్లుంటే అట్లుంటుంది సార్, అంతేగాని మనుషులు తయారు చేసింది కాదు. ప్రకృతి ఏ విధంగా ఉంటే కాకపోతే జనాలు అనేది పొద్దున వాకింగ్ పోకుండా జాగ్రత్త పడాలా. వృద్ధులు కానీ అస్తమా పేషెంట్లు కానీ జాగ్రత్త వహించాలా సార్. స్వెటర్లు మఫ్లర్లు ధరించాలా.
సాధారణ ప్రజల అభిప్రాయం ఇది. ఓ రకంగా చెప్పాలంటే ఇది కారణం ఏమని చెప్పలేము. ఇది ప్రకృతి పరంగా వచ్చే విపత్తే తప్ప దీన్ని ఎవరి మీద తోచేయడానికి కానీ ఎవరి మీద ఇబ్బంది పెట్టడానికి కానీ ఎవరిని అనడానికి కూడా లేదు.
सब बोलो आप, कैसा ठंडी कैसी है, मौसम कैसी?
मौसम बहुत ठंडी बहुत पड़ रही, व्यापार हो रहे हिसाब से रेट लगा रहे लोग, कम ज्यादा गिराक हो रहा भाई। सर्दी तो बहुत है, सुबह से लेके विलेज में आ रहे 2 बजे से पब्लिक खेड़े गांव की भी आ रही, धंधा भी कारोबार भी अच्छा चल रहा। पब्लिक ठंडी से बहुत परेशान है। हैंड ग्लोव्स, टोपी, सूटर, कंबल यूज करने वाली चीज आम बहुत बिक रहा माल, सेलिंग अच्छा हो रहा, कारोबार भी अच्छा हो रहा भैया।
गए साल भी उसके पहले ऐसी था भी ये
ये पीरियड में बहुत है, ये पीरियड में आदिलाबाद शहर में बहुत सर्दी हो रही है। इससे पहले कम थे गए साल, ये साल अच्छी सर्दी हुई, कारोबार भी अच्छा हो रहा है।
మిగతా ప్రాంతాలకు మిగతా రోజుల కంటే ఈసారి మాత్రం బాగా చలి తీవ్రత ఎక్కువ ఉంది. దానికి అనుగుణంగానే గ్రామీణ ప్రాంతాల నుంచి కాదు, పట్టణ ప్రాంతాల నుంచి కూడా భారీగా జనం వస్తున్నారు. ఇట్లాంటి స్వెటర్స్ అయితేనేమి, లేదా షాలులు అయితేనేమి, మఫ్లర్లు, హ్యాండ్ గ్లోవ్స్లు. వ్యవసాయ పనులకు వెళ్లే రైతుల ఆవేదన అయితే మరొక రకంగా ఉన్నది. పొలం పనులకు పోతున్నారు, చలి ఉన్నది, ఎట్లా అనిపిస్తుంది?
బాగా చలి ఉంది, విపరీతమైన చలి. ఇట్లా మాకు తరమైతే లేదా అని ఏదైనా ఎంత పిరం పెట్టని ఏమైనా పెట్టని అని మేమైతే వచ్చి కొనుక్కపోతున్నాం. వర్షాలు తక్కువ పడ్డాయి కానీ చలి బాగా వచ్చేసింది. ఎందుకో ఏమో తుఫాన్ వల్లనో ఎట్లనో కానీ చలి ఉండటం వల్ల మేము కొనుక్కపోకడు ఉన్నది.
ఇప్పుడు ఈ చలి వల్ల పంటల మీద ఏమన్నా ప్రభావం ఉన్నదా?
తేమైతే పెరుగుతుంది, చలితోని మంచు పడుతుంది. అందుకని ఇక ధరలు కూడా పెంచాలా మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? అన్ని కష్టాలు అయితే ఎదురవుతున్నాయి.
చలి తీవ్రత కారణంగా పంటలపై కూడా ప్రభావం ఉందనే మాట ఆయన నుంచి వినిపిస్తుంది. మంచు పడడం వల్ల పత్తిపై తేమ శాతం పెరుగుతుంది. ఆ తేమని ఉన్న పత్తిని ఆ మార్కెట్కి అమ్మకానికి చేస్తే ధర దక్కడం లేదనే ఆవేదన వినిపిస్తుంది. ఇది ఎవరిని అనడానికి, ఎవరిని నిందించడానికి, ఎవరిని తప్పుపట్టడం లేదు. ఇక దీని నుంచి కాపాడమంటే దైవాధీనం అనే మాట అందరి నుంచి వినిపిస్తుంది. ఇది ఉమ్మడి జిల్లాకు సంబంధించిన చలి తీవ్రత. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.